మాదక ద్రవ్యాల నిరోధక చట్టం NDPS కింద నమోదు చేసిన కేసుల దర్యాప్తులో పురోగతి ఉండటం లేదని పోలీసుల తీరుపై హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. సహ నిందితులు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా అరెస్టులు చేస్తున్నారని, నెలలు గడుస్తున్నా వారికి వ్యతిరేకంగా ఆధారాలు సేకరించడం లేదని ఆక్షేపించింది. దర్యాప్తులో పురోగతి లేకుండా నిందితులను రోజుల తరబడి జైళ్లలో ఉంచుతూ ప్రజాధనాన్ని వారి కోసం వెచ్చించడం ఎందుకని ప్రశ్నించింది. నెలల తరబడి దర్యాప్తులో పురోగతి లేకుండా నిందితుల బెయిల్ పిటిషన్లను తోసిపుచ్చాలని పోలీసులు కోరడం సబబు కాదని హైకోర్టు పేర్కొంది. పోలీసుల తీరుతో బెయిల్ పిటిషన్ల సంఖ్య కుప్పలుగా పెరిగిపోతుందని ఆగ్రహం వ్యక్తం చేసింది. వందల కిలోమీటర్ల నుంచి వచ్చి సరదా కోసం నిందితులు బెయిల్ పిటిషన్లు వేయరు కదా అని ప్రశ్నించింది. NDPS కేసులో ఓ నిందితుడికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. విశాఖ జిల్లా నక్కపల్లి మండలం వట్టిమిట్ట వద్ద లారీలో తరలిస్తున్న ఐదు వందల ముప్పై కిలోల గంజాయిని రెండు వేల ఇరవై రెండు జూన్లో పట్టుకున్న పోలీసులు లారీ డ్రైవర్ను అరెస్టు చేశారు. అతడి వాంగ్మూలం ఆధారంగా నడిగట్ల హనుమంతరావు సహా మరికొందరిని కేసులో నిందితులుగా చేర్చారు. హనుమంతరావును రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో పోలీసులు అరెస్ట్ చేయగా బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ఈ వ్యాజ్యంపై విచారణ జరిపిన ధర్మాసనం ఇప్పటి వరకు ఆధారాలు సేకరించలేదని పోలీసుల తీరును తప్పుపట్టింది. పిటిషనర్కు బెయిల్ మంజూరు చేసింది.